నీ ఏసీబోళ్ళు సల్లగుండా ఎవరన్నా సర్కార్ ఆఫీసర్లు కష్టపడి నాలుగు రాళ్ళు పోగేసుకుంటే అస్సలు ఓర్వరు వల్ల కడుపు మంట బాగుంటుంది వాళ్ళకైతే. అరే ఇల్లన్నాక పైసలుండయా, బంగారం ఉండదా, ఆస్తుల పత్రాలుండయా ఏమో? వట్టి ఆరు కోట్ల ఆస్తులు దాచుకున్నాడు కూడా తప్పేనా? అసలు నిన్ని అలా ఆరు కోట్లు అంటే పెద్ద ఇల్లు ఉన్నదా ఏమన్నా? చూడరాదురు ఎట్లా పట్టుకున్నారో.
బతుకమ్మ పండుగప్పుడు పెద్ద బతుకమ్మను వేర్చే అమ్మలక్క లెక్క నడిమిట్ల నోట్ల గుట్ట పెట్టుకొని చుట్టూత ఏదో పెండ్లి భోజనాలకు కూసున్నట్టు ఎట్లా కూసున్నారో చూడుర్రి ఏసీబీ అధికారులు. నిజామాబాద్ మున్సిపాలిటీలో కొలువు చేసే రెవెన్యూ సూపరింటెండెంట్ నరేందర్ సారియేనట గీ నోట్ల కట్టలన్నీ. ఇగో మూతికి దస్తి అడ్డం పెట్టుకొని మూలకు నిలబడ్డాడు చూడు, గీ సారేనట. ఏదో పారీసంతచ్చి గీ నోట్ల కట్టల పక్కకు నిలబడి మీ ముఖం చూసే భాగ్యం కల్పిసారు, చూసి తరిస్తారు మా వోళ్ళు. ఆ సారు మంచోడే ఉన్నట్టున్నాడు పాపం. ఎప్పటి సంది కష్టపడి పోగేసిండో, ఎంతమందిని పిండి పిప్పి వేసి పీల్చి పోగేసిండో. అన్ని ఐదు వందల నోట్ల కట్టలే ఉన్నాయంటే ఈ నడుమే పోగేసినాయి కావచ్చు. అగో నోట్లు లెక్కేసేదందుకు కౌంటింగ్ మిషన్లు కూడా ఎంటేసుకొచ్చిర్రంటే ముందే ఎరుకున్నట్టున్నది ఎట్లయినా దొరుకుతాయని. ఇక అట్లనే బంగారము ఆస్తిపత్రాలు షాన్నే దొరికినాయట. అవు సారు, మొత్తం ఎంత లెక్క అయిందో చెప్కరండ్రిగా.
దాదాపు రెండు కోట్ల తొంభై మూడున్నర లక్షలు నెట్ క్యాష్తో పాటు యాభై ఒక్క తులాల బంగారము మరియు దాదాపుగా రెండు కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా కోటి పది లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది.
అన్ని కూడి ఆరు కోట్ల ఏడు లక్షల లెక్కచ్చిందట. మరి ఇంకా లాకర్లు బీకర్లు ఏమన్నా తెరిచేటున్నాయో గింతేనో గాని పాపం పోషమ్మ పోగేత్తే మారెమ్మ మాయం చేసినట్టే వచ్చి దొరకబట్టిండ్రి ఏసీబోలు సల్లగుండా. ఎవలో పడనోళ్ళు సమాచారం ఇచ్చిర్రట, లేకుంటే అస్సలు పట్టుబడకపోవు కావచ్చు. కానీ ఎవరు పట్టుబడ్డా గుట్టల గుట్టలే బయటపడుతున్నాయోళ్ళ. చూస్తుంటే మనకే ఆశ పుట్టబట్టే. ఇక దొంగోళ్ళ నజర్ల ఈ సీన్ పడితే అర్రెర్రే ఛ మనం ఎట్లా మిస్ అయినంరా అని ఎంత ఫీల్ అవుతారో కదా. మరి ఇంతగానో మంది సొమ్మును మింగి ఎన్నెన్ని తరాలకు సరిపోను ఆస్తులు పోగేసుకుందామని చూస్తారో ఏం పాడో గిసొంటోళ్ళు.